అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన నవ్వే మాయమవుతుంది, నమ్మిన వారే దూరం అవుతారు. కానీ ప్రతి శూన్యంలోనూ ఒక కొత్త ప్రారంభం దాగి ఉంటుంది. అందులోని ప్రవేశించేందుకు మనం చూపించాల్సిందల్లా ఒక చిన్న ఓర్పు, చిన్ని నమ్మకం. కన్నీళ్లతో మొదలయ్యే ప్రయాణమే ఒకరోజు అందమైన జీవితం, విజయం కావచ్చు. ఈ కథ మనకు గుర్తు చేస్తుంది, సమయం వచ్చే వరకు ఓపికగా ఉండాలి. అనగనగా ఒక చెట్టు పచ్చని ఆకులతో, తెల్లటి పూలతో అందంగా ఉండేది. దారిన పోయే వాళ్లకు ఆ చెట్టు నీడనిచ్చేది, విశ్రాంతినిచ్చేది. ఎంత వైరాగ్యం ఉన్నవాడికైనా సరే నిండుగా ఉన్న ఆ చెట్టును చూస్తే చాలు, మళ్ళీ జీవించాలనే ఆశ కలిగేది. అలా కొన్నాళ్ళు గడిచాక చెడుగాలులు వీయడంతో పూలు రాలిపోయాయి. ఎండకు ఆకులు ఎండిపోయి కొమ్మ నుండి వేరైపోయాయి. చెట్టు బోసిపోయింది. తనకు మళ్ళీ గత వైభవం రాకపోతుందా అనే నమ్మకంతో బ్రతుకుతుంది. కొన్నాళ్ళకి ఒక వర్షపు చుక్క ఆ చెట్టు వేరుపై పడింది. అంతే, చెట్టులో చలనం మొదలైంది. కొన్ని లక్షల చినుకులు కలిసి ఆ చెట్టును తడిపేశాయి. కొన్ని రోజులకు ఆకులు చిగురించాయి, పువ్వులు వికసించాయి. మళ్ళీ పది మందికి నీడనివ్వడం మొదలుపెట్టింది. వాళ్లకు జీవితం మీద ఆశను కలిగించేలా చేసింది ఆ చెట్టు. మనిషి జీవితం కూడా అంతే. ఒక్కోసారి కొన్ని అనర్థాల వల్ల నవ్వులు అనే పూలు మాయమవుతాయి. కొన్ని అపార్థాల వల్ల కావాల్సిన వాళ్ళే ఎండిపోయిన ఆకుల్లా విడిపోతారు. అయినా సరే నిరుత్సాహపడకూడదు. ఏదో ఒకరోజు ఆ అనర్థాలు, అపార్థాలు అనే అడ్డు తొలగిపోతాయి. ఏ నమ్మకంతో నువ్వు ఉదయాన్నే లేస్తావో, అలారం పెట్టుకుంటావో, అదే నమ్మకంతో ఏదో ఒకరోజు నీ జీవితం నువ్వు కోరుకున్న విధంగా మారుతుంది అని గట్టిగా నమ్ము. అలా జరగాలంటే నువ్వు కావాల్సిందల్లా ఓర్పు, సహనం. గొంగళి పురుగు ఒక్క రాత్రిలోనే సీతాకోక చిలుకగా మారలేదు అన్న నిజం నువ్వు గ్రహించాలి. కాలం పెట్టిన సహన పరీక్షలో నువ్వే నెగ్గాలి. ఎందుకంటే మంచి విషయాలు అంత తేలిగ్గా పూర్తి కావు.
నువ్వు త్వరగా లేచినంత మాత్రాన సూర్యుడు ముందుగా ఉదయించడు. కానీ దానికి సమయం రావాలి. మనకు సహనం ఉండాలి. దానికి సమయం చాలా అవసరం. అందులోని ప్రవేశించేందుకు మనం చూపించాల్సిందల్లా, మన విజయానికి మనం చూపించాల్సిందల్లా పట్టుదల, సహనం, ఓర్పు. ఈ మూడిటిని మనం ఎంత బాధ్యత, మన విజయం కూడా అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి డెడికేషన్ అనేది చాలా అవసరం. ప్రతి ఒక్క జీవితంలో టైం టైం మెయింటెనెన్స్ అనేది, ఒక డెడికేషన్ అనేది, మనం ఒకటి సాధించాలనే కోరిక ఉన్నప్పుడు ఆ పట్టుదల అనేది ఉండాలి. అంతేగాని మనం ఏది చేయకుండా అదే జరిగిపోతుంది, ఇలా జరిగిపోతుంది అనుకోవడం చాలా పెద్ద తప్పు. కాబట్టి మనం ఎంత బాగా నిర్వర్తిస్తున్నాము, మన బాధ్యత ఎంత బాగా నిర్వర్తిస్తున్నాము అన్నది చాలా అవసరం. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు.